అమెరికా.
అంటే ట్రంప్ ఇంత వేగంగా నిర్ణయం తీసుకుంటారని మోడీ ముందే ఊహించారా?
క్లియర్గా, ఎందుకంటే పీయూష్ గోయల్ స్వయంగా వెళ్ళి డిబేట్ చేశాడు అక్కడ.
హ్మ్. అంటే సుంకాలు హ్మ్.
అప్పుడే అర్థమైపోయింది అమెరికా మన మీద ప్రెషర్ చేసి అది రుద్దబోతోంది, అది మనం ఒప్పుదంటున్నాం కాబట్టి వేరే సమస్యలు వస్తాయి అన్నటువంటి మనకు తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
ఏం చేయాలి? మన ప్ర రైతుల ప్రయోజనాలు తాకట్టు పెట్టాలి వాళ్ళకి, ఎట్లా ఒప్పుకుంటాం?
హ్మ్. హ్మ్. హ్మ్.
నరేంద్ర మోడీ మొండిగా నిలబడుతున్నాడు ఆ విషయంలో.
అంటే మొండిగానే ఉంటారా? లేదంటే ఫస్ట్ టైం మోడీ ఇంతవరకు ఏ విషయంలోనూ తలగ్గని మోడీ ఇక్కడ సుంకాల విషయంలో తగ్ తలగ్గాల్సిన పరిస్థితి ఏమైనా వస్తదా?
ఇక్కడ సమస్య ఒకటే, మనకి ఎనభై బిలియన్ డాలర్లు వాళ్ళ దగ్గరికి పంపిస్తున్నాం.
హ్మ్.
నలభై బిలియన్ డాలర్లు అంటే ఎనభై బిలియన్ డాలర్ల సరుకులు వాళ్ళకి పంపిస్తున్నాం, నలభై బిలియన్ డాలర్లు వాడు అమ్ముకుంటున్నాడు.
హ్మ్.
వాడు ఇది లెవెల్ చేయమంటాడు, మేము కూడా మీరు కూడా మా దగ్గర నుంచి ఇంకో నలభై బిలియన్ డాలర్ల సరుకులు అమ్మమంటాడు, కొనుక్కో మీ దేశంలో అమ్ముకోవడానికి పర్మిషన్ ఇవ్వమంటాడు.
హ్మ్. హ్మ్.
మేము రెడీ, నువ్వు తీసుకొచ్చి సరైంది ఇవ్వు, మా వ్యాపారాలు దెబ్బతీయడానికి వీల్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది తగ్గుతుంది, మనం ఎనభై బదులు అరవై అమ్ముతాం లేదా నలభై అమ్ముతాం. దీనివల్ల రొయ్యల వ్యాపారులు ఇబ్బంది పడతారు ఖచ్చితంగా, క్లాత్ వ్యాపారులు ఇబ్బంది పడతారు ఖచ్చితంగా, మెడికల్ వ్యాపారులు ఇబ్బంది పడతారు.
ఆ! ఆక్వా రంగం. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కొన్ని రోజులు తప్పదు, we must bear it.
హ్మ్. electronic రంగం మీద కూడా ఉంటదంటున్నారు కొంత ఎఫెక్ట్.
అవి ఎలక్ట్రానిక్ రంగం, సెమీ కండక్టర్స్, ఈవెన్ దాని పేరేంటి మందులు కూడా ఆల్రెడీ ఎగ్జామ్షన్ జాబితాలో ఉంది.
హ్మ్. హుహు. హ్మ్.
వాటిట్లో అత్యవసరమైన తప్పి అత్యవసరమైన వాటిని అలౌ చేసేస్తారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ దేశంలో తక్కువకొచ్చే వాటి విషయంలో వాళ్ళు ఇప్పుడు అడ్డుపడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ దేశంలో ప్రొడక్షన్ ఉత్పత్తి అయ్యే వాటిని ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు.
హ్మ్.
మన దేశంలో ప్రొడక్ట్ అయ్యి అక్కడ తక్కువ రేటుకి అమ్మే వాటిని తొక్కాలని చూస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్.
అది వ్యవహారం అక్కడ.
హ్మ్. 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 ఒకవేళ ఈ చమురు దిగుమతిని రద్దు చేసుకుంటే ఆ స్థాయిలో ఇప్పుడు ఎంత ముప్పై ఆరు శాతం ఎంతో మనం అక్కడి నుంచే దిగుమతి చేసుకుంటున్నాం రష్యా నుంచే అని, ఆ స్థాయి చమురు మనకి ఏ ఒపెక్ దేశాలు ఏర్పాటు చేస్తాయో ఆ స్థాయిలో ఆ భారీ రాయితీ ఇవ్వగలుగుతాయా? దానికి ట్రంప్ ఏమన్నా మార్గం చూపిస్తారా రేపు పొద్దున్న ఆ పరిస్థితి వస్తే?
ట్రంప్ ఉద్దేశం ఏంటంటే అమెరికా నుంచి కొనమంటాడండి.
హ్మ్.
నూట ఇరవై డాలర్లు బ్యారెల్.